మిత్రులారా, ముందుగా ప్రతి ఒక్కరికి పేరు పేరున విజయదశమి పండుగ శుభాకాంక్షలు. విజయదశమి అంటేనే చెడుపై మంచి గెలవడాన్ని, అధర్మంపై ధర్మం గెలవడానికి సూచికగా, ప్రతీకగా మనందరము గొప్పగా జరుపుకునే పండుగనే విజయదశమి. అలాంటి గొప్ప పండుగ విజయదశమికి ఒక్కరోజు ముందు తెలంగాణ కొత్త డీజీపీగా శివధర్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరిస్తూ ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. తెలంగాణలో పింక్ బుక్ లేదు, రెడ్ బుక్ లేదు, బ్లూ బుక్ లేదు, మాకు తెలిసిందల్లా కాకి బుక్ మాత్రమే అని. అయ్యా డీజీపీ గారు, నేను మిమ్మల్ని సూటిగా అడుగుతున్నా, మన ముఖం చక్కగా లేక అద్దాన్ని పగలగొడితే ఎంత ఫాయిదానో, మన వ్యవస్థలో ఉన్న కొంతమంది అధికారులను సరిదిద్దుకోలేక, వాళ్ళ తప్పుల్ని మనం సరి చేయలేక మనం మాట్లాడే స్టేట్మెంట్ కూడా గంతే ఫాయిదా. ముందుగా మన ముఖాన్ని చక్కగా చేసుకోవాలి. మన వ్యవస్థలో ఉన్న, ముఖ్యంగా మీ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి కొంతమంది పోలీస్ అధికారులు ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి వాళ్ళ కార్యకర్తల కంటే కఠినంగా ప్రవర్తిస్తూ ప్రశ్నించే గొంతుల పైన, ప్రతిపక్షాల మీద ఏ విధంగా అకృత్యాలు చేసిర్రో, ఏ విధంగా అక్రమ కేసులు పెట్టిర్రో, ఏ విధంగా దాడులకు దిగిర్రో గది ముందు గుర్తించి దాన్ని అరికట్టిస్తే చట్టం అందరికీ సమానమని, పోలీస్ వ్యవస్థ అందరినీ సమానంగా చూస్తుందని చెప్పేసి ఫస్ట్ భరోసాని కల్పించాక ఇవన్నీ మాటలు మాట్లాడండి సార్. ఎందుకంటే నేను బాధితుణ్ణి.